ఒక రాజు ఉండే. ఆ రాజు దగ్గర ఒక మేక ఉండే. మేక. ఆ రాజుకు ఆ మేక మీద దండి ప్రేమ ఉండే. మేక మీద మంచిగా దాన్ని మేపాల, చూడాల, దాన్ని బునకాల, దాన్ని మంచిగా పెంచుకున్నాడు. అయితే ఒకనాడు రాజుకి విచారం వచ్చింది, ఇది ఇంత దీనికి మేపినా కానీ దీని కడుపెందుకు నిండది? నేను ఏమో మేపుతున్నా, ఏమో తినిపిస్తున్నా, ఏం తినిపించినా కానీ దీని కడుపెందుకు నిండుతలేదు? ఆడు ఏం చేసా, డౌండిచ్చా ఊళ్ళో. నా మేకని ఓళ్ళైతే కడుపు నిండా మేపుతాడో ఆనికి నేను 10,000 నేను ఇనామిస్తా. కడుపు నిండా నా మేకని ఓలు మేపుకొని తెత్తలో ఆనికి నేను 10,000 ఇనామిస్తా. అరే, ఇందేం పెద్ద కథ ఉన్నాయనబట్టే, ఇక ఒక్కడు వాయ, నేను మేపుతానబట్టే, మేపనబట్టే. ఆడు పొద్దున్నాక మేపిండు, మేపిండు. మస్తు టన్ను అయింది ఇక. ఇగో రాజా అనబట్టే, నేను ఎట్లా టన్ను మేపినా చూడు అనబట్టే. మరి రాజు అది పిడికెడు గడ్డి దాన్ని ముందట పెట్టిండు రాజు. అది మరల తింటున్నాయి. యాడ మేపినా అనబట్టే వెళ్తున్నాయి అనబట్టే కడుపు. తెలవనబట్టే, కుదరనబట్టే. మరి తెల్లారి వేరే రోజు ఆడు కూడా అట్లనే మేపా. మేపి మరి రాజుకు అంటున్నాడు, ఇగో రాజా నేను మేపుకొని తెచ్చిన చూడు అంటుండు. మర్ర రాజు అది కొంచెం గడ్డి దాన్ని ముందట పెడితే మర్ర తింటున్నాయి. యాడ కడుపు నిండా మేపలే అనబట్టే. ఎట్లా చేయాలనబట్టే, ఎంత మేపినా అది మేక కులం, అది ఎంత మేపినా తింటది.
కొత్తగా వచ్చేదాకా మేసుకుంటారు.
అయితే ఒక్కోడు అలా హుషారుండే. ఏ రాజా అనబట్టే, అందరు ఓడిపోయింది, అందరు ఓడి ముందట తుల్లేకే. ఒక్కోడు అనబట్టే, నేను మేపుతామా రాజా అనబట్టే. మరి మేపనబట్టే. ఆడు పొద్దు ఆడు కొనవేండు మేకని. అది గడ్డి కాడ మూతి పెట్టి అంటే ఒక్కటి కొడుతున్నాడు మూతి దాన్ని. మేతకు మూతి పెట్టింది అంటే ఒక్కటి చెంప వేస్తున్నారు మేకని.
పొద్దున్నాక దానికి అజ్జి బాత్ ఒక బుక్కనే మెయ్యని అది. తింటాని మూతి పెట్టాడు ఒకటి కొడుతున్నాడు. ఆ మేక తింటాని మూతి పెట్టాడు ఒకటి కొడుతున్నాడు. మరి దాని ముందట మేత పెట్టినా కానీ ముడతలేదు అది.
దెబ్బ తగిలి.
దాని ముందట మేత పెట్టినా ముడతలేదు, ఏడ కొడతలే అని. అప్పుడు ఆడ అన్నాడు, ఇప్పుడు వచ్చింది అనమాట తోక మీద. ఆ రాధా, ఇగో చూసుకో, నీ కడుపు నిండా మేపిందా లేదా చూసుకో. అప్పుడు రాజు ఆ గడ్డి తెచ్చి దాని ముందర పెడుతున్నాడు. ఆడ ఆడనే నిలబడున్నాడు. ఇది ఆడ కొడతా అని ముడతలే. అరే బాప్రే, నువ్వు కడుపు నిండా దానికి మేత మేపినా, ఎట్లా మేపినా నాకు అది అర్థం కాకలే అనమాట. అరే రాధా, ఒక బుక్క తినలే అది. మరి తినంది ఎట్లా మరి అది? నువ్వు గడ్డి పెట్టినా ఎందుకు అది తినలే? ఇగో దానికి నేను ఇట్లా చేసిన. అయితే అది గడ్డి తినలే. అంటే దానికి ఎట్లా మనము అలవాటు చేస్తే ఆ తీరు అవుతుంది.
అలవాటు.
దాన్ని ఏడ కొడతాడని భయం ఉండే దానికి. పొద్దున్న ఇంకా గొట్ట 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 ఉంచింది దాన్ని. ఒక్క బుక్క కూడా తినని అది. అది పొద్దున్న దాకా మేపి కూడా ఓ మరి రాజు దగ్గర ఆకుకు తింటందుకు తయారైంది. ఈ పొద్దు నిండా తినలే, కానీ తిండి. రాజు పెట్టినాక తిండి. అదే తినలే, కొడుతుంది ఆడ.